Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఉదయం 6ంటికి లేచినప్పుడు వాతావరణం చాలా ప్లెజెంట్గా ఉంది, మబ్బుగా ఉంది, చల్లగా ఉంది, బాగుంటుంది అనుకున్నాం వాతావరణం. కానీ ఒక హాఫ్ అన్ అవర్ పోయిన తర్వాత 7కి ఆ టైంలో విపరీతమైన వర్షం, మామూలు వర్షం కాదు అసలు. ఆ గిన్నెలు చెంబులు అన్నీ ఎగిరిపోయినాయి. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఈ మ్యాట్లన్నీ ఎగిరిపోయినాయి, రేకుల సెట్ల మీద రేకులు ఎగిరిపోయినాయి. నేనైతే ఎప్పుడు ఇది చూడలేదు. ఇదంతా ఓపెన్ ప్లేస్ మూలన బాగా క్లియర్గా కనిపించింది. పాపం మా ఎదురుగా ఉన్న ఇల్లు చూసారా, కొబ్బరి చెట్టు కూడా పడిపోయింది, అంత గాలేసింది. వాళ్ళు చుట్టుపక్కల మ్యాట్ కట్టుకున్నారు గ్రీన్ కలర్ది, అది కూడా పోయింది. మొత్తం వాళ్ళ సామాన్లన్నీ ఎగిరిపోయినాయి అక్కడ ఉన్న వాళ్ళందరి పాపం. అది చూసారా, కొబ్బరి చెట్టు ఇరిగిపోయి అటువైపు పడింది, ఇటువైపు పడి ఇల్లు మీద పడి ఉంటే మొత్తం ఇల్లు పడిపోను. అలాగే బేతనిపేట రోడ్లోని ఈ కరెంటు స్తంభాలు పడిపోయినాయి, వాటర్ నిలిచిపోయింది. అది చూసారు, ఈ చెట్టు పెద్ద చెట్టు, ఇది పడిపోయింది. ఈ చెట్టు మామూలు కాదు, ఎప్పుడుదో పురాతనమైన చెట్టు అనుకుంటా పడిపోయింది. కరెంటు స్తంభాలు, కరెంట్ అయితే లేదు.